Hi friends, welcome to Lalitha channel. I'm Kumar. So friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మీరందరూ బాగుండాలని, హ్యాపీగా ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని చెప్పి మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడు కూడా కోరుకుంటామండి. అమ్మవారి దీవెనల ఆశీస్సులు మీ మీద ఎప్పుడు కూడా ఉండాలి. సో మీరు మా ఛానల్ ఎలానే ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూ ఉండాలి. మా ఛానల్ నుంచి ఇంకా మంచి మంచి వీడియోస్ నెంబర్ ఆఫ్ రాబోతూ ఉన్నాయండి. ఈరోజు చిన్న లాంగ్ రీడింగ్ చేస్తూ ఉన్నాము. సో జనరల్గా కామన్గా ఉండేటువంటి డౌట్ అండి, లవ్ మ్యారేజ్ సార్ అరేంజ్డ్ మ్యారేజ్ ఏది బెటర్ అండి? సో సమాధానం ఏంటి? సో వ్యూవర్స్ చాలామంది ఈ మ్యారేజ్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారండి. సో సమాధానం అడుగుతూ ఉంటారు, సార్ లవ్ చేసుకున్నాను సార్, మ్యారేజ్ సెట్ అవ్వట్లేదు, టూ ఫ్యామిలీస్ మధ్య చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో మ్యారేజ్ లేట్ అవుతుందండి, లేదా అరేంజ్డ్ మ్యారేజ్ అయితే లేట్ అవుతున్నాయండి, సెట్ అవ్వట్లేదు. సో అలాంటి మనకి సమాధానం కోసం అడుగుతూ ఉంటారు. సో కొంతమంది ఏది బెటర్ సార్, రెండిట్లో ఏది బెటర్ సార్ అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఎందులో ఎక్కువ అండర్స్టాండింగ్ ఉందని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో ఇలా కామన్ ప్రాబ్లం అనేది చాలా చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయండి. సో ఈరోజు మనం ఒక సమాధానం అనేది అడుగుదాం. సో నా ఒపీనియన్ ప్రకారం అయితే సో ఛానల్ తరపు నుంచి చెప్పాలి అంటే సో ఏదైనా సరే అండి, అండర్స్టాండింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా సో అండర్స్టాండింగ్ అనేది ఉండాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ముఖ్యంగా ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం ఉండాలి, ఒకరిని ఒకరు నమ్మాలి. సో అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా సరే నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే సో అది సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుందండి. సో జనరల్గా వ్యూ ఎలా ఉంటుందంటే అండి, సో ఎవరైనా సరే ఒక భార్య సో తన తండ్రి తనకి ఎలాంటి సపోర్ట్ ఇచ్చాడో అలాంటి సపోర్టే భర్త కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటుంది, అలాంటి సపోర్టే భర్త కూడా ఇవ్వాలి. సో అదేవిధంగా సో భర్త అయినా సరే తన తల్లి తను ఏ విధంగా చూసుకుంది, ఎంత ప్రేమగా చూసుకుందో సో భార్య కూడా ఆ విధంగా చూసుకోవాలి అని చెప్పేసి జనరల్గా కోరుకుంటారు. సో ఆ విధంగా చూసుకోవాలి. సో ఈ విధమైనటువంటి ఒక అండర్స్టాండింగ్ అనేది సో ఇద్దరి మధ్య ఉండాలండి. సో అలా ఇద్దరి మధ్య ఉన్నప్పుడు మాత్రమే సో అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా సరే సో సక్సెస్ అవటం అనేది జరుగుతుంది. సో ఈ ప్రాబ్లం సో మనం ఒకసారి యూనివర్స్ని అడిగేసి సో ఎలాంటి సమాధానం అనేది వస్తుంది, ఎలా ఉండాలి, సో అది లవ్ మ్యారేజ్ అయినా లేదు అరేంజ్డ్ మ్యారేజ్ అయినా సరే సో ఎలా ఉండాలి అని చెప్పేసి మనం ఒకసారి యూనివర్స్ని అడుగుదామండి. యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి సమాధానం వస్తుందో ఒకసారి చూద్దాం. యాజ్ యూజువల్గా మనం త్రీ కార్డ్స్ తీద్దామండి. త్రీ కార్డ్స్లో నుంచి మనకి యూనివర్స్ ఎలాంటి సమాధానం ఇస్తుంది అనేది చూద్దాం. Okay, so so channel videos నచ్చినట్లయితే సార్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో మీ సపోర్ట్ ఉండాలి. సో ఇలా మనం త్రీ కార్డ్స్ తీసామండి. సో త్రీ కార్డ్స్లో కూడా సో మనకు ఎలాంటి సమాధానం యూనివర్స్ ఇస్తుంది, ఓకే, సో దానికి సంబంధించినటువంటి రీడింగ్ చూద్దాం. ఓకే, సో కార్డు వన్ అండి.
మనకి చెప్తుంది పవర్ ఆఫ్ యూనివర్స్ డిలేస్ అండి. సో లేట్ అవటం. సో కామన్ ప్రాబ్లం నేను చెప్పి అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజెస్ అయినా సరే సరే మనకి యూనివర్స్ నుంచి కరెక్ట్ ఆన్సర్ వస్తుందండి. సో లేట్ అవటం, డిలే అవుతూ ఉంటుంది ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల కానీ, అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజెస్ అయినా ఏ మ్యారేజెస్ అయినా సరే కొంతవరకు డిలే అవుతుంది. ఏదైనా సరే అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు సో ఆ డిలే అనేది కొంతవరకు తగ్గుతుందండి. ఎప్పుడైతే అండర్స్టాండింగ్ తగ్గుతుందో, అండర్స్టాండింగ్ పోతుందో, ఆ డిలేస్ అనే ఇంకా గ్యాప్ అనేది అది రెండు ఫ్యామిలీస్ మధ్య కావచ్చు, లేదా ఇద్దరు వ్యక్తుల మధ్య కావచ్చు, ఆ డిలేస్ అనేవి పెరగడానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది. సో మ్యాక్సిమం మనం ఏ స్టెప్ తీసుకోవాలో కూడా మనకు అర్థం కానటువంటి సిచ్యువేషన్స్లో మనం ఉంటామండి. సో కాబట్టి సో లవ్ మ్యారేజెస్లో అయితే ఇద్దరి మధ్య కొంతవరకు ముందుగానే అండర్స్టాండింగ్ ఉంటుంది కాబట్టి కొంతవరకు ప్రాబ్లం అనేది మనం కవర్ చేసుకోవచ్చు. బట్ అరేంజెస్ మ్యారేజ్లో ఏంటంటే ఇంకొంత డిలే అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో కాబట్టి ఏదైనా సరే అండి సార్ కొంత డిలేస్ అనేది జరగడానికి ఛాన్స్ ఉంటుంది. మ్యాక్సిమం అలాంటి డిస్టర్బెన్సెస్ ఏమీ లేకుండా సో ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడుకొని ఏ ప్రాబ్లం వచ్చినా సరే మాట్లాడుకొని దాన్ని సెట్ చేసుకుంటే సింపుల్గా సాల్వ్ అయిపోతుంది. సో కొంతవరకు మనకు అవరోధాలు ఉంటాయండి, ఎటు వెళ్ళాలో తెలియదు, ఏ ఏ స్టెప్ వేయాలో తెలియదు. సో కాబట్టి పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనకు క్లియర్ కట్ ఇండికేషన్ వస్తుందండి. ఎప్పుడైతే మన మన కంట్రోల్ అనేది ఉండదో సో ఆటోమేటిక్గా ఇలాంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఏనా అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా ఎలా అయినా సరే సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒక ప్లానింగ్ అనేది ఉండాలండి, అండర్స్టాండింగ్ అనేది ఉండాలి, క్లియర్ అండర్స్టాండింగ్ అనేది ఉండాలి. అప్పుడు మాత్రమే సో ఇలాంటి డిస్టర్బెన్సెస్ రాకుండా ఆ గ్యాప్ అనేది ఏర్పడకుండా ఉండటానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది. ఓకే, సో సెకండ్ కార్డ్ చూద్దామండి. అండ్ సెక్యూరిటీ అండ్ కన్వర్జేషన్స్ అండి. చెప్పాను సెక్యూరిటీ అనేది ఎప్పుడైతే సో ఆ అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే వాళ్ళు సెక్యూర్గా ఫీల్ అవ్వాలి. సో అది లవ్ మ్యారేజ్లో అయినా సరే అరేంజ్డ్ మ్యారేజెస్లో అయినా సరే అండి, వాళ్ళు ఒక సెక్యూరిటీగా ఫీల్ అవ్వాలి. సో అమ్మాయి అమ్మాయి దగ్గర ఉంటే నేను సెక్యూర్గా ఉంటాను, లేదు అబ్బాయి దగ్గర ఉంటే నేను సెక్యూర్గా ఉంటాను. నేను ఇందాక చెప్పాను, నా ఒపీనియన్ చెప్పాను. సో తన ప్రతి అమ్మాయి కోరుకుంటుంది, తన తండ్రి తనకి ఎంత మోరల్ సపోర్ట్ ఇచ్చాడో భర్త కూడా అదే విధమైనటువంటి సపోర్ట్ ఇవ్వాలి అని చెప్పేసి ప్రతి ఆడపిల్ల కోరుకుంటుంది. అలాంటి సపోర్ట్ ఇవ్వాలి. సో అలాంటి సెక్యూరిటీ కోరుకుంటుంది ఎవరైనా సరే. అలానే అబ్బాయి తరఫు నుంచి కూడా అబ్బాయి తనని ఎంత ఎంత ప్రేమగా చూసుకున్నారు, తనకు వచ్చేటువంటి వైఫ్ కూడా అంతే ప్రేమగా చూసుకోవాలనేటువంటి కోరుకుంటుంది. సో అలా ఉండాలి, ఇద్దరి మధ్య కూడా ఒక చిన్న అండర్స్టాండింగ్ తోటి ముందుకెళ్ళాలి. ఎక్కడ చిన్న ఏ చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చినా సరే ఆ డిస్టర్బెన్సెస్ని కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా క్లియర్ చేసుకునేటువంటి మనస్తత్వం ఇద్దరిలో కూడా ఉండాలి. సో నేను ప్రీవియస్ వీడియోస్ నుంచి చెప్పాను సార్, మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ కూడా చెప్తుంది. సో థర్డ్ పర్సన్ ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో ఆటోమేటిక్గా డిస్టర్బెన్సెస్ పెరగడానికి సో ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. సో అలానే పవర్ ఆఫ్ యూనివర్స్ క్లియర్ కట్గా చెప్తుంది కన్వర్జేషన్స్ అండి. కన్వర్జేషన్స్ ఉండాలి, మాటలు ఉండాలి, మాట్లాడుకోవాలి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే కూర్చొని మాట్లాడుకొని ఆ ప్రాబ్లమ్స్ని సెటిల్ చేసుకోవాలి. సో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కూడా ఫ్యామిలీస్ అన్నీ కూడా హ్యాపీగా మూవ్ ఆన్ అవటానికి, ముందుకు వెళ్ళటానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది. సో సెక్యూరిటీ సెక్యూరిటీ ఉంటుంది. సెక్యూరిటీ చూసుకోవాలి, అది కామన్ పాయింట్. అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే సెక్యూరిటీ ఉండాలి. సో ఇవన్నీ కూడా చూసుకొని ఒక స్టెప్ ముందుకేయాలి. సో వీటన్నిటి వల్ల ఏంటంటే డిస్టర్బెన్సెస్ తగ్గడానికి ఛాన్స్ ఉంది కానీ సో డిస్టర్బెన్సెస్ పెరగటానికి సో ఛాన్స్ అయితే లేదు. సో పవర్ ఆఫ్ యూనివర్స్ కూడా మనకు అదే చెప్తుంది. And last card. So power of universe మనకి క్లియర్గా చెప్తుందండి కమ్యూనికేషన్. ఓకే, ఎందులో కమ్యూనికేషన్ ఉంటుందో, లవ్ మ్యారేజ్లో కమ్యూనికేషన్ ఉంటుందో, అరేంజ్డ్ మ్యారేజ్లో కమ్యూనికేషన్ ఉంటుందో, ఎందులో ఉంటుందో that is the better. So ఎక్కువ కమ్యూనికేషన్ అనేది ఉండాలి, సెక్యూరిటీ ఉండాలి. సో అన్బయాస్డ్ జడ్జ్మెంట్ జడ్జ్మెంట్స్ ఉండాలండి. సో అన్బయాస్డ్ జడ్జ్మెంట్స్ ఉండాలి అంటే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా కూర్చొని కరెక్ట్గా ఒక ఒపీనియన్, ఏదైనా ప్రాబ్లమ్స్ అరైజ్ అయినప్పుడు కూర్చొని మాట్లాడుకొని సాల్వ్ చేయగలిగినటువంటి ఒక సిచ్యువేషన్ అనేది ఉండాలి. సో ఇక ఒక ప్లానింగ్ అనేది ఉండాలి, అండర్స్టాండింగ్ అనేది ఉండాలి. సో ఇవన్నీ కూడా లవ్ మ్యారేజ్లో అయినా అరేంజ్డ్ మ్యారేజ్లో అయినా సరే కంపల్సరీ ఉండాలండి. సో ఎందులో ఎక్కువ ఉంటుంది, సో ఎందులో ఎక్కువ ఉంటుందో that is the బెటర్గా మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ అనేది చెప్తూ ఉంది. సో అది కూడా డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి. సో డైరెక్ట్ కమ్యూనికేషన్ మనం ఎవరితో అయితే మాట్లాడాలనుకున్నామో వాళ్ళతోటి మాట్లాడగలగాలి. ఒక క్లియర్ బౌండరీస్ అనేవి ఉండాలి, క్లియర్ మైండ్ ఉండాలి. సో ముందుగా ఆలోచించగలగాలి. ఇద్దరికీ కూడా ముందుగా ఒక క్లియర్ మైండ్గానే ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉండటానికి సో హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ అనేది ఉంటుంది. అది రెండు ఫ్యామిలీస్ మధ్య కావచ్చు, లేదు ఇద్దరు పర్సన్స్ మధ్య కావచ్చు, ఒక క్లియర్ బౌండరీస్ అనేవి, లేదు క్లియర్ మైండ్ అనేది ఉండాలి. సో ఇవన్నీ కూడా ఉండాలి. సో ఇవన్నీ ఉన్నప్పుడు మాత్రమే అది లవ్ మ్యారేజ్ అయినా లేదు అరేంజ్డ్ మ్యారేజెస్ అయినా సరే సక్సెస్ అవడానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది. ముందుగా ఇందాక చెప్పినట్లుగా ఒక అర్థం చేసుకోవటం, అండర్స్టాండింగ్ అనేది ఉండాలి ఇద్దరి మధ్య కూడా. ఏదైనా ప్రాబ్లమ్స్ అరేజ్ అయినప్పుడు ఎలా సాల్వ్ చేసుకోవాలి. సో ఇందాక సేవింగ్స్ అండి, మనీ మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ క్లియర్గా చెప్పింది money savings. Money savings money ఉన్నప్పుడు దాన్ని ఎలా సేవ్ చేసుకోవాలి, ఇద్దరు మైండ్ కూడా సేమ్గా థింక్ చేయగలగాలి, ఇద్దరు కూడా ఒకటే విధంగా ఆలోచించగలగాలి. సో అప్పుడు మాత్రమే లైఫ్ అనేది హ్యాపీగా ముందుకి సక్సెస్ఫుల్గా సాగిపోవడానికి సో ఛాన్స్ ఛాన్స్ అనేది ఉంటుంది. అది లవ్ మ్యారేజ్ అయినా సరే, అరేంజ్డ్ మ్యారేజెస్ అయినా సరే, ఒకళ్ళ మీద ఒకళ్ళు డిపెండెంట్ కాదు, అర్థం చేసుకొని ఉండగలగాలి. దాన్ని డిపెండెంట్ అనరండి, అర్థం చేసుకొని ఉంటాం, కలిసి ఉంటాం. సో కాబట్టి ఇలా ఎప్పుడైతే లైఫ్ అనేది ముందుకెళ్ళిపోతుందో, హ్యాపీగా ముందుకెళ్ళిపోతుందో, ఆటోమేటిక్గా ఫ్యామిలీస్ అన్నీ కూడా ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా చక్కగా ముందుకు రన్ అవడానికి ఛాన్స్ అనేది ఉంటుందండి. సో ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేవి వస్తాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఎంకరేజ్ చేయండి. మన ఛానల్ నుంచి ఇలాంటి ఇంకా నెంబర్ ఆఫ్ వీడియోస్ డైలీ కూడా అప్లోడ్ అవుతూ ఉంటాయండి. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటి వీడియోస్ డైలీ కూడా ప్రతిరోజు కూడా మీకు అప్లోడ్ అవుతూ ఉంటాయి. మనకి ఫుల్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి ఫుల్ రీడింగ్ వీడియోస్లోనే ఉంటుందండి. ఫుల్ రీడింగ్ వీడియోస్ని వాచ్ చేయండి. సో ఇందులో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఉంటుంది. సో పర్సనల్ రీడింగ్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ కూడా ఆల్రెడీ ప్రొవైడ్ చేశానండి, దానికి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీ మీ సపోర్టు ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పి మీరు అందరూ హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా, ఆర్థికంగా ఉండాలని చెప్పి అమ్మవారిని ఎప్పుడు కూడా మా ఛానల్ తరఫు నుంచి మేము ప్రార్థిస్తూ ఉంటామండి. So thank you, thank you very much for your support. Thank you.